అందరికీ నమస్తే అండి. Welcome to our channel. నేను మీ భార్గవి. ఈరోజు ఈ వీడియోలో షోడోపచారాలు అంటే ఏంటో తెలుసుకుందాం. షోడోపచారాలు అంటే దేవుణ్ణి మన ఇంటికి పిలిచి అతిథికి ఏ విధంగా సత్కరిస్తామో అదేవిధంగా దేవుణ్ణి చూడడమే షోడోపచారాలు. ఈ ఉపచారాలు 16 ఉంటాయండి. అందులో మొదటిది ఆహ్వానించడం, అంటే దేవుణ్ణి మన ఇంటికి రమ్మని ఆహ్వానించడం. రెండవది ఆసనం, అంటే దేవుణ్ణి కూర్చోబెట్టడం. మూడవది పద్యం, అంటే పాదాలు కడగడం. నాలుగవది ఆజ్ఞం, అంటే చేతులు కడుక్కోవడానికి నీళ్లు ఇవ్వడం. ఐదవది ఆచమనీయం, అంటే తాగడానికి నీళ్లు ఇవ్వడం. ఆరవది స్థానం, అంటే దేవునికి అభిషేకించడం. ఏడవది వస్త్రం, అంటే దేవునికి నూతన వస్త్రాలు సమర్పించడం. ఎనిమిదవది యజ్ఞోపవేతం, అంటే జన్యం సమర్పించడం. తొమ్మిదవది గంధం, అంటే దేవునికి చందనం సమర్పించడం. పదవది పుష్పం, అంటే పువ్వులతో దేవుణ్ణి పూజించడం. 11వది ధూపం, అంటే సుగంధాన్ని సమర్పించడం. 12వది దీపం, అంటే దేవునికి దీపారాధన చేయడం. 13వది నైవేద్యం, అంటే దేవునికి తినడానికి ఏదైనా పెట్టడం. 11 తాంబూలం, అంటే దేవునికి తాంబూలం సమర్పించడం. 15 నీరాజనం, అంటే దేవునికి హారతి ఇవ్వడం. 16 చివరిది దేవునికి ప్రదక్షిణా నమస్కారం, అంటే మనం దేవునికి పూజ అయిన తర్వాత ప్రదక్షిణ చేసి నమస్కరించడం. ఈ విధంగా దేవునికి 16 ఉపచారాలతో పూజ చేయడం అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.